నాలుగు సంవత్సరాల్లో ఏ రోజు లేదు ఇంటికి పెన్షన్ తెచ్చి ఏ రోజు చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు. ఇంతకుముందు పెన్షన్ ఎలాగిచ్చేవాడు? జన్మభూమి కమిటీ సభ్యులను పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకుల ఇంటి దగ్గర కానీ కార్యకర్తల ఇంటి దగ్గర కానీ వెళ్ళి ప్రజలు నిల్చొని చేతులు కట్టుకుని ఉంటే పెన్షన్ ఇచ్చేవాడు. అందులోనే వంద రూపాయలు, యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు కమిషన్ తీసుకునేవారు. కానీ ఇప్పుడు నేరుగా పెన్షన్ మన ఇంటికి తెచ్చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎందుకు ఇస్తున్నారు? పద్నాలుగు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు చేయని పని ఇప్పుడు ఎందుకు చేస్తున్నాడు ఈ సంవత్సరం నుంచి? కేవలం జగన్ అనే వ్యక్తి నిష్పక్షపాతంగా, రాజకీయాలకు అతీతంగా ఇంటింటికి కూడా వాలంటీర్లు పెట్టి నేరుగా మీ వద్దకి పెన్షన్ తీసుకొచ్చి మీరు ఇంట్లో ఉన్న, పొలంలో ఉన్న, ఆసుపత్రిలో ఉన్నా సరే అయ్యా పెన్షన్ వచ్చింది జగన్ పంపించాడని చెప్పని ఒక్క రూపాయి లంచం కూడా లేకుండా మీ చేతిలో పెట్టిన కార్యక్రమం కేవలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు జరిగింది. కాబట్టి అదే కార్యక్రమం ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ఎక్కడా కొత్త పథకం ఒక్క పథకం లేదు. ఆటో కార్మికులకి ఇచ్చాడు. ఆటో కార్మికులకి మొన్న రెండు వారాల క్రితం డబ్బులు వేశాడు చంద్రబాబు నాయుడు. ఏం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆటోలు తిరగలేదా? అప్పుడు ఆటో కార్మికులు లేరా? ఇప్పుడే ఎందుకేసారు ఆటో కార్మికులు డబ్బులు? కేవలం జగన్ వాహన మిత్ర కింద పదిహేను వేల రూపాయలు ప్రతి ఆటో కార్మికుడికి కూడా అక్కడ బటన్ నొక్కాడు, నేరుగా అకౌంట్ లో పడ్డాయి డబ్బులు. కనుక ఇప్పుడు ఎక్కడ ఆ వర్గం దూరం అయిపోయిందని భయపడి మళ్ళీ అకౌంట్ డబ్బులు వేసే కార్యక్రమం. కొత్త కార్యక్రమం వీళ్ళు ఎక్కడ ఈ ఈ పద్నాలుగు పదహారు నెలల్లో కాదు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ చంద్రబాబు నాయుడు ఏది చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అమరావతి కడతాడట, ప్రపంచంలోనే పెద్ద రాజధాని కడతాడట. ఎవరి కోసం రాజధాని? నీ సామాజిక వర్గానికి, మీ వ్యాపారవేత్తలకి, నీ పార్టీ కొమ్ము కాసే వ్యక్తులు తప్పితే పేదవాడికి పనికొచ్చే రాజధాని చెప్పండి. అది అసలు అది ఎక్కడ? ఇప్పుడు వర్షం పడుతుంది, తుఫాన్ వచ్చింది, మొత్తం మునిగిపోయింది, అమరావతి మొత్తం మునిగిపోయింది. అటువంటి రాజధానికి లక్షల కోట్ల అప్పులు తీసుకొస్తున్నాడు. పదహారు నెలల్లో ఈ చంద్రబాబు నాయుడు చేసిన అప్పు ఎంత తెలుసా? సుమారు రెండు లక్షల కోట్లు అప్పు చేశాడు. కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అమరావతి కట్టడానికి డబ్బులు పెడుతున్నాడు. కానీ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలకి, పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి శాంక్షన్ తీసుకొచ్చి అందులో ఏడు కాలేజీలు పూర్తి అయిపోయాయి, కట్టడం కూడా పూర్తి అయిపోయాయి. ఐదు కాలేజీల్లో పేద విద్యార్థులు చదువుకుంటున్నారు ఎంబీబీఎస్. ఇంకా కట్టాల్సిన పది కాలేజీలు, ఒక్కొక్క కాలేజీకి సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది ఒక్కొక్క కాలేజీకి. పది కాలేజీలు కట్టాలి అంటే ఐదు వేల కోట్లు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు? నా దగ్గర డబ్బులు లేవు, ఐదు వేల కోట్లు పది కాలేజీలు కట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు, కానీ ప్రపంచంలో పెద్ద రాజధాని కట్టడానికి డబ్బులు మళ్ళీ ఇచ్చేస్తాను, అక్కడైతే నాకు కమిషన్లు వస్తాయి, ఇక్కడ పేదోడికి వైద్యం చేస్తే నాకు ఏమొస్తుంది? అందుకని ఆ గవర్నమెంట్ కాలేజీలు అన్ని కూడా ప్రైవేటీకరణ దిశగా పీపీపీ పద్ధతి కింద ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తాను, పెట్టేస్తే ఆ ప్రైవేట్ వ్యక్తులుగా ఆలయం మీరే కట్టుకోండి, పేదవాడి దగ్గర ఆపరేషన్ చేయించుకొని డబ్బులు మీరే వసూలు చేసుకోండి, పేద విద్యార్థులు చదవకపోయినా పర్వాలేదు, ఆ సీట్లు మీరే అమ్ముకోండి అని చేసే కార్యక్రమాన్ని ఈరోజు మనం నిరసిస్తూ దాన్ని ఎలాగైనా ఆపాలి, తప్పనిసరిగా ప్రభుత్వమే కట్టాలి కాలేజీలు కట్టి ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందాలనే ఉద్దేశం మీద ఈరోజు రచ్చబండ కార్యక్రమం పెట్టి తద్వారా కోటి సంతకాల సేకరణ ప్రజలందరూ కూడా చైతన్యవంతం చేసి జరుగుతున్న విషయాలన్నీ కూడా తెలియజేసి ప్రజలను చైతన్యవంతం చేసి ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపాలి. ప్రైవేటీకరణ కాలేజీలు ఇవన్నీ ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వం కడితే పేదవాడికి వైద్యం అందుతుంది, పేదవాడి ఇంట్లో కూడా డాక్టర్ చదువు లాంటి పెద్ద పెద్ద చదువు చదువుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు రచ్చబండ కార్యక్రమం పెట్టి మీ వద్దకు వచ్చి ఇంత పెద్ద తుఫాను ఉన్నప్పుడు కూడా మీ అందరూ ఎంతో చక్కగా ఓపికగా మీరు హాజరైనందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేసి ప్రజల తరపున ప్రజల కోసం ప్రజలకు అండగా నిలబడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని చెప్పని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాను.